నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో టీడీపీ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయన మైపాడు గ్రామ దేవతైన ఢిల్లీ పాలాక్షమ్మ దేవస్థానాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి తిరిగి ప్రచారం చేపట్టారు. రానున్న ఎన్నికల్లో కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కళ్యాణ్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే వేమిరెడ్డి దంపతులను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వేమిరెడ్డి గెలుపే కోవూరు అభివృద్ధికి మలుపని తెలిపారు. ఈ కార్యక్రమంలో పామంచి నరసింహ, సంగ మురళి, గంపల సుబ్రహ్మణ్యం, పిఎల్ రావు, రాజేష్, భరత్, శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సొంతగా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఎలా ఉంది అని అంటే మీరు ఇంత మద్దతు తెలుపుతారని అనేది నాకు చాలా సంతోషంగా ఉన్నది. వీపీఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ అన్న పోటీ చేస్తున్నారు, మనం మద్దతుగా తెలపాలని కోరుకుంటున్నాను. మీరందరూ ఇంత స్వచ్ఛందంగా వచ్చి ఇంత చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ రాజకీయాలు ఈ రాజకీయ దీంట్లో చాలా మంది చాలా విమర్శలు చేస్తున్నారు. మీరందరూ వెన్నంటుండి అవన్నీ ఇది చేస్తారు. ఒక్కడి వల్ల మాత్రం ఇదేం కాదు, మీరందరూ కలిస్తేనే ఇది. మనందరం ప్రతి ఒక్కరం కలిసి ఉండాలి. ఒక్కరి వల్ల ఏం కాదు. ఎందుకు చెప్తున్నానంటే మనం అందరం తోడుగా ఉండి మనం చేసుకుంటేనే ఇది. మీరందరూ ఎవరు ఏం ఆశించకుండా ఊరిని బాగు కోసం చూస్తారు చూసారా, అదే మన గొప్పతనం అనేది. ఒక్కరు ఏం ఆశించడు, ఇన్నేళ్ళు ఉన్నాం కానీ పదవులు ఏది వద్దంటారు మీరందరూ. అందరూ మనతో పాటు ఉండి మనం చేసుకుందాం, మన ఊరిని డెవలప్ చేసుకుందాం, మనం అందరం వివాదరహితంగా ఉండి మన ఊరు సంతోషంగా ఉంటే చాలు అనుకుని కోరుకునే వాళ్ళు మీరు మొదటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మన ఊరు ఇంత ప్రశాంతంగా ఉంది, ప్రతి ఒక్కరికి మనం ఎగ్జాంపుల్ అయి ఉన్నాం. పక్కన ఊర్లో కానీ ఎవరైనా కానీ మన డెవలప్మెంట్ ఇంకా చేసుకుందాం. ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు, రోడ్లు లేని వాళ్ళు ఉన్నారు, మరి ఇంకో కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నీ చేసుకుంటామని చెప్తున్నాం. ఎందుకంటే ఎంపీ ఎమ్మెల్యేగా వాళ్ళు గెలిచి వస్తే మనం ప్రతిదీ చేసుకుంటాం. గుడి, బడి, హాస్పిటల్ కూడా ముప్పై పడకల గదిగా చేసుకుని మనం చేసుకుందామని వాళ్ళు మనకు చేశారు, ఇది చేశారని అవన్నీ మనం పట్టించుకోం. ఎందుకంటే మనం చేసింది మనం ఎవరో వాళ్ళు ఎవరో, ఒక్క పదవి కానీ ఒక్క ఇది కానీ మనం ఇప్పటి వరకు తీసుకోవాలి. మీరందరూ స్వచ్ఛందంగా చేశారు. దయించి అందరికి పేరు పేరున నా నమస్కారాలు. ఎందుకు తెలుపుతున్నానంటే మీరందరూ నా తోడుంటేనే నేను చేయగలుగుతాను. ఒక్కరు ఏమి చేయలేం అనేది నాకు తెలుసు. దయచేసి పర్సనల్ గా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అయితే చెప్పలేదు. మీరు ఇంకొకరు ఇంకొకరు ఏదైతే మనం మెజార్టీగా తెప్పించుకుంటే గ్యారెంటీగా మనం ఈ ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇదే ఉత్సాహంతో మనం చేయాలనుకుంటున్నాం. మీరు ఎంత దూరం వచ్చి నాకు చేసినందుకు చాలా ధన్యవాదాలు. మీ అందరికీ పర్సనల్ గా నమస్కారాలు తెలుసుకున్నాను. చాలా ధన్యవాదాలు. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.